మీ ఆచారాల్లో ఉందేమో కానీ మా ఆచారాల్లో లేదయ్యా, మా ఆచారాల్లో లేదిలా. అర్థమవుతుందా? పాతికేళ్ళ నా తమ్ముడు పాతికేళ్ళ నా తమ్ముడు ఇంకా పెద్ద మనిషి కాలేదయ్యా, పెద్ద మనిషి కాలేదు. ఇది నిజం, ఇది పచ్చి నిజం. మీకు కూడా తెలిసే ఉంటుంది కదయ్యా. పెళ్లి చూపులకు వచ్చిన మీరందరూ కూడా పెద్ద మనుషులే కదయ్యా. పెద్ద మనిషి కానీ పెద్ద మనిషి కానీ పిల్లోడికి ఎలా పెళ్లి చేస్తారయ్యా? ఎలా పెళ్లి చేస్తారు? అర్థమవుతుందా? డాక్టర్ కూడా చూపించి ఉండాంలే, మందులు వాడుతున్నాడు. ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతికి మా తమ్ముడు పెద్ద మనిషి అవుతాడులే అయ్యా, పెద్ద మనిషి అవుతాడు. అప్పుడు అప్పుడు మాట్లాడుకుందాం పెళ్ళి పెళ్ళి గురించి. అర్థమవుతుండదా మీకు? చూడమ్మి, నువ్వు ఈ కూల్ డ్రింక్ తాగేసి వెళ్ళు, అర్థమవుతుందా? మళ్ళీ నీ బావ ఆఫీస్ నుంచి వచ్చాక నీకు కూల్ డ్రింక్ తాపలేదని మాకే మాకే రెండు రెండు తిట్లు తిట్టిపోతాడు, అర్థమవుతుందా? అందుకే నీవు సంక్రాంతి వచ్చేదాకా కాస్త ఓపిక పట్టమ్మి, కాస్త ఓపిక పట్టరాదు. క్యాలెండర్లో డేట్లు చూస్తూ ఉండు. సంక్రాంతి వచ్చిందంటే అదే రోజు అదే రోజు మీ ఇద్దరికి నేను నిశ్చితార్థం చేస్తానమ్మి, నిశ్చితార్థం చేస్తాను. వాడు పెద్ద మనిషి అవ్వంగానే, సంక్రాంతి రాగానే మీ ఇద్దరికి నేను నిశ్చితార్థం చేస్తాను కదమ్మి. అంతే, అర్థమవుతుందా? హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండమ్మి.